Hi friends, welcome to Sathwika kitchen and vlogs. మనమైతే రోజు ఒక అధ్యాయాన్ని కార్తీక మాసంలో చదువుతూ ఉన్నాం కదా. అయితే ఈరోజు వచ్చేసి పదమూడవ అధ్యాయము కన్యాదాన ఫలము. మనం పెళ్లి చేసినప్పుడు ఆడపిల్లకు కన్యాదానం చేసి పంపిస్తుంటాం కదా, దానివల్ల ఏ మంచి జరుగుతుందనేది ఈ స్టోరీలో అయితే చక్కగా వివరించబడింది. సరే, ఇప్పుడైతే పదమూడవ అధ్యాయము స్టోరీ అయితే చూసుకుందాం. ఈ కార్తీక మాసంలో కార్తీక పురాణం చదవటం వల్ల కానీ వినటం వల్ల కానీ చాలా పుణ్యం వస్తుంది. ఇలాంటి వీడియోస్ మీ ఫ్రెండ్స్కి కానీ లేదా రిలేటివ్స్ కానీ ఖచ్చితంగా షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కన్యాదాన ఫలము. ఓ జనక చక్రవర్తి, కార్తీక మాసంలో ఇంకను విధిగా చేయవలసిన ధర్మముల చాలా ఉన్నవి. వీటిని వివరింపెదను, సావధానుడవై ఆలకింపుము. కార్తీకంలో కార్తీక మాసంలో నదీ స్నానం చాలా ముఖ్యము. దానికంటే ఒక పేద బ్రాహ్మణుని కుమారునకు ఉపనయనము చేయుట ముఖ్యము. ఒకవేళ ఉపనయమునకు అగు ఖర్చు ఎంతయు భరింపశక్యము కానప్పుడు మంత్రాక్ష మంత్రాక్షతలు, దక్షిణ తాంబూలాది సంభావనలు తృప్తిపరిచినను ఫలము కలుగును. ఈ విధముగా ఒక పేద బ్రాహ్మణ బాలుడికి ఉపనయనము చేసి చేసిన ఎడల ఎంతటి మహా పాపములు చేసియున్నను, ఎంతటి దుష్కృతులు చేసినను, ఎంతటి వ్యభచారము చేసినను ఆ పాపములన్నీ పోవును. ఎన్ని నూతులు తటాకములు తవ్వించినను పై చెప్పినట్లుగా ఒక బ్రాహ్మణ బాలుడిని ఉపనయనము చేసినందువలన వచ్చు ఫలితములు సరితూగవు. అంతకన్నా ముఖ్యమైనది కన్యాదానము. కార్తీక మాసమందు భక్తి శ్రద్ధలతో కన్యాదానము చేసిన ఎడల తాను తరించుటయే కాక తన పితృదేవతలను కూడా తరింపజేసిన వాడగును. ఇందులకొక ఇతిహాసము కలదు, చెప్పెదను, శ్రద్ధగా ఆలకింపుము. సువీర చరిత్రము. ద్వాపరయుగములో వంగదేశములో గొప్ప పరాక్రమవంతుడు శూరుడు అయిన సువీరుడనే ఒక రాజుండెను. అతనికి రూపవతియగు భార్య కలదు. ఒకసారి సువీరుడు శత్రురాజులచే ఓడింపబడిన వాడయి భార్యతో అరణ్యమునకు పారిపోయి ధనహీనుడయి నర్మదా నదీ తీరమందొక పర్ణశాలను నిర్మించుకొని కందమూల ఫలాదులను భక్షించుచు కాలము గడుపుచుండెను. కొన్ని రోజులకతని భార్య ఒక బాలికను కనెను. ఆ బిడ్డను అం అతి గారాబ అతి గారాబముతో పెంచుచుండిరి. క్షత్రియ వంశమందు జన్మించిన ఆ బాలికకు ఆహారాది సదుపాయములు సరిగా లేకపోయినప్పటికీ శుక్లపక్ష చంద్రుని వలె దినదినాభివృద్ధి చెందుతూ అతి గారాబముతో పెం పెరుగుచుండెను. ఆమె చూచువారులకు కనుల పండువగా ముద్దులొలికి అతిగార మాటలతో చాలా ముచ్చటగా నుండెను. దినములు గడిచిన కొలది బాలికకు నిండు యవ్వన దశ వచ్చెను. ఒక దినము వానప్రస్థుని కుమారుడా బాలికను గాంచి ఆమె అందచందములకు పరవశుడై ఆ బాలికకు బాలికను తనకిచ్చి పెళ్లి చేయమని ఆ రాజును కోరెను. అందులకా రాజు, ఓ మునిపుత్ర, ప్రస్తుతము నేను కడు బీద స్థితిలో నున్నాను. అష్టదరిద్రములు అనుభవించుచున్నాను. మా కష్టములు తొలగిపోవుటకు గాను నాకు కొంత ధనమిచ్చిన ఎడల నా కుమార్తెనిచ్చి పెళ్లి చేతునని చెప్పగా, తన చేతిలో రాగి పైసయైనను లేకపోవుటచే బాలికపై నున్న మక్కువతో ఆ మునికుమారుడు నర్మదా నదీ తీరంలో కుబేరుని గూర్చి ఘోర తపమాపరించి మాచరించి కుబేరుని మెప్పించి ధనపాత్ర సంపాదించెను. రాజు ఆ పాత్రను పుచ్చుకొని సంతోషించి తన కుమార్తెను మునికుమారునికిచ్చి పెళ్లి చేసి నూతన దంపతులిద్దరినీ అత్తవారింటికి పంపెను. అటుల మునికుమారుడు భార్యను వెంటబెట్టుకొని వెళ్ళి తల్లిదండ్రులను నమస్కరించి అంతవరకు జరిగిన వృత్తాంతమంతయు చెప్పి భార్యతో సుఖమనుభవించుచుండెను. సువీరుడు మునికుమారుడికిచ్చిన ధనపాత్రను తీసుకొని స్వేచ్ఛగా ఖర్చు పెట్టుచు భార్యతో సుఖంగా ఉండెను. అటుల కొంతకాలం జరిగిన తర్వాత ఆ రాజు భార్యామణి మరొక బాలికను కనెను. ఆ బిడ్డకు కూడా యుక్త వయస్సు రాగానే మరలా ఎవరికైనను ధనముకు అమ్మవచ్చునని ఆశతో ఎదురుచూచుచుండెను. ఒకనాడు సాధు పుంగవుడు తపతీ నదీ తీరము నుండి నర్మదా నదీ తీరమునకు స్నానార్థమై వచ్చుచు దారిలోనున్న సువీరుని కడకు కలుసుకొని, ఓయి, నీవెవరు? నీ ముఖ వర్చస్సు చూస చూడ రాజవంశమునందు జన్మించిన వాని వలె యున్నావు. నీవీ యరణ్యమందు భార్యాబిడ్డలతో నివసించుటకు కారణమేమి అని ప్రశ్నించగా సువీరుడు, మహానుభావ, నేను వంగదేశపు నేలుచుండెడి సువీరుడను అనే రాజును. నా రాజ్యమును శత్రులాక్రమించుటచే భార్యాసమేతముగా నీ అడవిలో నివసించుచున్నాను. దరిద్రము నాకంటే కష్టమైనదియును లేదు. పుత్రశోకము కంటే గొప్ప దుఃఖము లేదు. అటులనే భార్య వియోగము కంటే గొప్ప సంతానం సంతాపము మరొకటి లేదు. అందుచే రాజ్యభ్రష్టుడనై అనందున ఈ కారడవిలోనే సకుటుంబ కుటుంబముగా బ్రతుకుచున్నాను. నాకు ఇద్దరు కుమార్తెలు. అందు మొదటి కుమార్తెను ఒక మునిపుత్రునకిచ్చి వారి వద్ద కొంత ధనము పుచ్చుకుంటిని. దానితోనే ఇంతవరకు కాలక్షేపము చేయుచున్నాను అని చెప్పగా, ఓ రాజా, నీవు ఎంతటి దరిద్రుడవైనను ధర్మసూత్రములు లాలోచింపక కన్య నమ్ముకొంటివి. కన్య విక్రయమును నరకమనుభవింతురు. కన్యా విక్రయము మహాపాతకములలో ఒకటి. కన్యను విక్రయించిన వారు అసివ్రత అసిపత్రవన మను నరకమనుభవింతురు. ఆ ద్రవ్యముతో దేవముని పితృదేవత ప్రీత్యర్థము ఏ వ్రతము చేసినను వారు నశింతురు. అదియుగాక కన్యా విక్రయము చేసిన వారికి పితృదేవతలు పుత్ర సంతతి కలగకుండా శపింతురు. అటులనే కన్యను ధనమిచ్చి కొని పెండ్లాడిన వారు చేయు గృహస్థ ధర్మములు వ్యర్థమగుటయే కాక అతడు మహానరకమనుభవింతును. కన్యా విక్రయము చేసిన వారికి ఎట్టి ప్రాయశ్చిత్తము లేదని పెద్దలు వాక్కానించియే యున్నారు. కావున రాబోయే కార్తీక మాసమున నీ రెండవ కుమార్తెను నీ శక్తి కొలది బంగారు ఆభరణములతో అలంకరించి సదాచార సంపన్నుడనగు బుద్ధి ధర్మ బుద్ధి గలవానికి కన్యాదానము చేయుము. అటుల చేసిన ఎడల గంగా స్నానమునరించిన ఫలము, అశ్వమేధయాగము చేసిన ఫలము పొందుటయే కాక మొదటి కన్యను అమ్మిన దాని పాపఫలము కూడా తొలగిపోవును అని రాజునకు హితపో హితోపదేశం చేయగా, అందులకా రాజు చిరునవ్వి నవ్వి, ఓ మునివర్య, దేహసుఖము కంటే దాన ధర్మముల వలన వచ్చిన ఫలము ఎక్కువ. తాను బ్రతికుండా భార్యా బిడ్డలతోనూ సిరి సంపదలతోనూ సుఖముగా నుండక చనిపోయిన తాను అనుభవించి బ్రతికుండా భార్య బిడ్డలతో చనిపోయిన తర్వాత వచ్చు వచ్చెడి ఏదో మోక్షము కొరకు ప్రస్తుతమున్న అవకాశము చేతులారా జార విడుచు విడుచు విడవమంటావా? ధనము బంగారము కలవారే ప్రస్తుతము లోకములో రాణింపగలుగు గలరు కానీ ముక్కు మూసుకొని నోరు మూసుకొని బక్కచిక్కి శల్యమైయున్న వారిని లోకము గుర్తిస్తుందా? గౌరవిస్తుందా? ఐహిక సుఖములే గొప్ప సుఖములు కాన నా రెండవ కుమార్తెను కూడా నేనడిగినంత ధనము మెవరిత్తురో వారికే ఇచ్చి పెండ్లి చేయుదును, కానీ కన్యాదానము మాత్రము చేయను అని నిక్కచ్చగా నుడివెను. ఆ మాటలను సన్యాసి ఆశ్చర్యపడి తన దారిన తాను వెడలిపోయెను. మరికొన్ని దినములకు సువీరుడు మరణించెను. వెంటనే యమభటులు వచ్చి వానిని తీసుకొని పోయి యమలోకములో అస్థిపత్రవనమను నరకభాగమున పడవేసి అనేక విధములుగా బాధింతిరి బాధించిరి. సువీరుని పూర్వీకుడైన శ్రుతకీర్తియగు రాజు ధర్మయుక్తంగా ప్రజలను పాలించి ధర్మాత్ముడై మృతి చెందిన పిమ్మట స్వర్గమందు సర్వసౌఖ్యములు అనుభవించుచుండెను. సువీరుడు చేసిన కన్యా విక్రయము వలన ఆ శృతకీర్తిని కూడా యమకింకరులు పాశములతో బంధించి స్వర్గము నుండి నరకమునకు తీసుకొని వచ్చిరి. అంతటా శృతకీర్తి నేనెరిగియున్నంత వరకు ఇతరులకు ఉపకారము చేసి దాన ధర్మములు యజ్ఞయాగాదులొనరించి యున్నాను. నాకీ దుర్గతి ఏల కలిగెనని మనమునందనుకొని నిండు కొలువుదీరినున్న యమధర్మరాజు కడకేగి నమస్కరించి, ప్రభు, నీవు సర్వజ్ఞుడవు, ధర్మమూర్తివి, బుద్ధిశాలివి, ప్రా ప్రాణికోటినంతటినీ సమంగా జూచుచుండువు. నేను నేనెన్నడును ఏ పాపము చేసియుండలేను. నన్ను స్వర్గములోకము నుండి నరకమునకు దోల్కొని వచ్చుటకు కారణమేమి? సెలవిండు అని ప్రాధేయపడెను. అంతా యమధర్మరాజు శృతకీర్తిని గాంచి, శృతకీర్తి, నీవు న్యాయమూర్తివి, ధర్మజ్ఞుడవు, నీవె నీవెటువంటి దురాచారము కాని చేసియుండలేవు. అయిననేమి నీ వంశీయుడగు సువీరుడు తన జ్యేష్ఠపుత్రికను ధనమున ధనము కాశించి అమ్ముకొనెను. కన్య నమ్ముకొనే వారి పూర్వీకులు ఇటు మూడు తరాల వారు, అటు మూడు తరాల వారు, వారెంతటి పుణ్య పుణ్యపురుషులైనను నరకమనుభవించుటయే కాక నీచ జన్మలెత్తవలసియుండును. నీవు పుణ్యాత్ముడవైనను సువీరుడు ధర్మజ్ఞుడవనియు నేనెరుగుదును. కాన నీకొక ఉపాయము చెప్పెదను. నీ వంశీయుడగు సువీరుడు మరి ఒక కుమార్తె కలదు. ఆమె నర్మదా తీరాన తన తల్లి వద్ద పెరుగుచున్నది. నా ఆశీర్వాదం వలన నీవు మానవ శరీరము దాల్చి అచటకు పోయి ఆ కన్యను వేద పండితులను శీ శీలవంతుడగు ఒక విప్రునకు కార్తీక మాసమున సాలంకృతముగా కన్యాదానము చేయించుము. అటుల చేసిన ఎడల నీవు, నీ పూర్వీకులు, సువీరుడు, మీ పితృగణములు కూడా స్వర్గలోకమున కేగుదురు. కార్తీక మాసంలో సాలంకృత కన్యాదానము చేసిన వారు మహాపుణ్యాత్ములగుదురు. పుత్రికా సంతానము లేనివారు తమ ద్రవ్యములతో కన్యాదానము చేసినను లేక విధి విధానముగా ఆబోతును వివాహమునర్చినను కన్యాదానము ఫలమబ్బును. కావున నీవు వెంటనే భూలోకానికి కేగి నేను తెలిపినట్లుగా చేసితివి చేసితివేని ఆ ధర్మకార్యము వలన నీ పితృగణము తరింతురు. పోయిరమ్ము అని పలికెను. శృతకీర్తి యమునకు నమస్కరించి సెలవు తీసుకొని నర్మదా నదీ తీరమున ఒక పర్ణకుటీరంలో నివసించుచున్న సువీరుని భార్య భార్యను కుమార్తెను చూసి సంతోషపడి ఆమెతో యావత్తు విషయాలను వివరించి కార్తీక మాసమున సువీరుని రెండవ కుమార్తెను సాలంకృత కన్యాదాన పూర్వకముగా చతుర్వేదములు చదివిన ఒక బ్రాహ్మణ యువనికి యువకునికి ఇచ్చి అతి వైభవంగా వివాహం చేసెను. అటుల కన్యాదానము చేయుట వలన సువీరుడు కూడా పాప విమ విముక్తుడై స్వర్గలోకములోనున్న పితృదేవతలను కలుసుకొనెను. శృతకీర్తి హితవుపై సువీరుని భార్య కన్యాదానము చేయుట. కన్యాదానము వలన మహాపాపములు కూడా నాశనమగును. వివాహ విషయంలో వారికి మాట సహాయము చేసినను పుణ్యము కలుగును. కార్తీక మాసమున కన్యాదానము చేయవలసియు దీక్షభూని ఆచరించిన వారు విష్ణు సాన్నిధ్యము పొందును. శక్తి కలిగియుండి ఉదాసీనత చూపువాడు శాశ్వత నరకమున కేగును. త్రయోదశాధ్యాయము పదమూడో రోజు పారాయణము సమాప్తం. ఈ విధంగా రోజు కార్తీక మాసంలో ఒక్కొక్క అధ్యాయం చదవటం వల్ల మనకు తెలిసి తెలియని ఏవైనా తప్పులు చేసినా అవైతే తొలగిపోతాయి. ఈ కథలో అయితే కన్యాదానం చేయటం వల్ల మనకు ఎలాంటి ఫలితం ఉంటుంది అనేది చక్కగా వివరించబడింది. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి.